नमस्कार कर रहा पूरा। నమస్కారం.
నమస్కారం చేయండి.
हाँ।
సార్, ఇక్కడ మేము మిలీనియం నుంచి మాట్లాడుతున్నాం సార్. ఇక్కడ జోర్డాన్ వచ్చినాం మేము. వచ్చి 3 మంత్స్ అవుతుంది. ఇక్కడ మినిమం 3 నెలల నుంచి వచ్చిన వారం రోజుల నుంచే స్టార్ట్ చేసినాం సార్ అన్నం ఫుడ్ గురించి. ఆ ఫుడ్ ఇప్పటికి కూడా ఇంకా సెట్ కాలేదు సార్. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అయినా సరే చేస్తాం చేస్తామని అంటారు. అయినా ఇంకా ఎవ్వరు చేస్తలేరు సార్. ఇక్కడ మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు. వచ్చినాక కూడా మస్తు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి సార్. సేఫ్టీ అనేది లేదు ఇక్కడ, ఏం లేదు. వచ్చినాక తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము 20,000 అక్కడ ముంబైలో కట్టినాం సార్. అక్కడ ఏజెంట్లు పంపించారు మమ్మల్ని, మంచిగా ఉంటుంది కంపెనీ, ఫుడ్ ఇట్లా బాగుంటుంది అని చెప్పారు. అయినా అక్కడ ఇక్కడ ఫుడ్ బిడ్ ఏది బాగాలేదు. ఏజెంట్లు అక్కడ మన ముత్యంపేట రాములు, అంచనూరు సాయిలు, ఇంకొక ఐదారుగురు ఉన్నారు సార్ ఏజెంట్లు.
భూమేష్ ఏ ఊరు?
ఎక్కడ ఏ ఊరు భూమేష్?
ముత్తంపేట.
ముత్యంపేట భూమేష్ వీళ్ళు ఉన్నారు సార్ ఏజెంట్లు. వీళ్ళు ఏవాటి ఇంతమంది వచ్చినాం సార్. మినిమం 250-70 మంది ఉన్నాం సార్. ఇక్కడ 20,000 అడిగే వరకు వీళ్ళందరూ ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ సాలరు 20,000 ఇక్కడ మీకు పేపర్ ఉందా, కాగితం ఉందా అని వాళ్ళు మాట్లాడుతున్నారు సార్. మేము 10 గంటలు డ్యూటీ కూడా వేయమని చెప్పినాము, 8 గంటలు చేస్తామన్నాము. అగాధ పని చేపిస్తున్నారు మమ్మల్ని. సేఫ్టీ అనేది ఏం లేదు మాకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సేమ్ విలేజ్ లో పని చేసినట్టే ఉంది సార్. యూనిఫామ్లు ఇవన్నీ బాయిల కాడ చేసుకున్నట్టు ఉంది మా పని. మా పరిస్థితి ఘోరంగా ఉంది సార్.
వీడియో తీస్తున్నా.
ఇక్కడ అన్నం లేదు, ఏం లేదు. ఇప్పుడు నిన్న నుంచి మేము స్ట్రైక్ చేసే వరకు మాకు అక్కడ క్యాబిన్లలో ఒకసారి అక్కడ చూపెట్టి, అక్కడ చూపెట్టి, అక్కడ క్యాబిన్లలో మాకు అసలు
అన్న ఐఫోన్ ఓన్లీ లేదన్న.
కరెంట్
కరెంట్ కూడా లేదు సార్. మాకు చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం 2 గంటల నుంచి మాకు ఇక్కడ కరెంటు లేదు, నీళ్లు లేవు, తాగడానికి ఏంది లేదు, తినడానికి తిండి కూడా బంద్ చేసారు సార్. చాలా కష్టం చేస్తున్నారు. అన్నం లేదు, నిన్నటి నుంచి అన్నం కూడా పెట్టలేరు, అన్నం కూడా పెట్టకచ్చారు. పని చేయము, పోలీసు వాళ్ళు కూడా వస్తారు సార్, మిలిటరీ వాళ్ళు, వాళ్ళని కూడా పంపిస్తారు. వాళ్ళతో వార్నింగ్లు కూడా ఇప్పిస్తారు పనికోమని. మీకు ఇదే 10 గంటల డ్యూటీ ఉంటాయని కూడా చెప్తారు సార్. ఇగో వీళ్ళకు
షూలు కూడా లేవు.
చెప్పుల మీద చేస్తున్నాం.
పిడిసచ్చి వీళ్ళు సార్, ఇగో వీళ్ళ నాన్న ఇట్లా చనిపోయారు సార్. వీళ్ళ నాన్న వాళ్ళు చనిపోతే కూడా పంపించలేదు సార్. అక్కడ పలాంచమరి దగ్గరే యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు సార్. ఇగో వీళ్ళ నాన్న
చౌరస్తల
చౌరస్తా.
అక్కడ చౌరస్తా దగ్గర అయినా కానీ పంపిస్తలేరు సార్.
చౌరస్తా.
చాలా ఘోరంగా ఉంది. ఒకవేళ ఇలా భార్య కూడా చనిపోయింది సార్, చిన్నపిల్లలు ఉన్నారు.
వీడికి వచ్చినాకనే.
చాలా ఘోరంగా ఉంది సార్ పరిస్థితి. ఒక్కరు కూడా పంపిస్తలేరు సార్.
అన్నా నమస్తే నమస్తే
మరీ ఇబ్బంది ఉంది. పని చేస్తామంటున్నాం కానీ టైం టు టైం మెయింటైన్ చేయమని చెప్తున్నాం సార్. కానీ అయినా మా మాట వింటలేరు ఒక్కరు కూడా. ఇగో ఇటువంటి పిచ్చి లంజోడుకులు అంతా మమ్మల్ని ఆన్ చేస్తారు సార్. అక్కడ చూపెట్టు, అక్కడ చూపెట్టు కెమెరా. అటువంటి వాళ్ళు మొత్తం వస్తారు, మాకు కావాలంటారు సార్. మస్తు ఘోరం చేస్తారు పరిస్థితి సార్. చూడండి సార్, కొంచెం తొందరగా పట్టించుకోండి ప్లీజ్.
200 మంది ఉన్నామని చెప్పారు. యూపోలు మొత్తం మన
వాళ్ళకేమో 10 గంటలు డ్యూటీ ఉన్నది, మనకేమో ఏ గది చెప్పుడు కాదు.
యూపోలు.
మనకు 10 గంటలు డ్యూటీ ఉన్నది, వాళ్ళకు 8 గంటలు డ్యూటీ ఉన్నది.